ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ కామెడీ షో ఎంతో మంది నటీనటులకు మంచి లైఫ్నిచ్చింది. ఆ షోలో చేస్తున్న చాలా మంది ఇప్పుడు సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. వారిలో ఒకరు జబర్దస్త్ మోహన్. అతని పేరు చెప్పగానే వెంటనే గుర్తుపట్టని వారు ఉంటారేమో కానీ చూస్తే మాత్రం పక్కాగా గుర్తుపట్టేస్తారు. ఎక్కువగా రాకెట్ రాఘవ గారి టీంలో లేడీ గెటప్ లో యాక్టింగ్ చేస్తూ ఉంటారు. గెటప్ ఒకటే కాకుండా జబర్దస్త్ లో తనదైన స్లాంగ్ లో కామెడీ టైమింగ్ తో కామెడీ పండించడంతో పాటు మంచి ఫాలోయింగ్ ని కూడా తెచ్చుకున్నారు. అయితే తాజాగా మోహన్ ఒక గుడ్ న్యూస్ ని అందరితోనూ షేర్ చేసుకున్నారు. జబర్దస్త్ మోహన్ ఇప్పుడు ఒక ఇంటివాడు అయ్యాడు. తన పెళ్లి నిన్న బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మోహన్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. జబర్దస్త్ లోని అందరి నటీనటులు కూడా ఈ మ్యారేజ్ కి అటెండ్ అయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఆ ఫొటోస్ లో కొత్త జంట చాలా చూడముచ్చటగా ఉన్నారు. జబర్దస్త్ మోహన్ మ్యారేజ్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు కంగ్రాట్స్ మోహన్, క్యూట్ ఫొటోస్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా మోహన్ తన లైఫ్ లో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.